Maha vision news కి స్వాగతం. జిగిని టెక్స్టైల్స్ మరియు జిగిని దంత వైద్యశాల ఆధ్వర్యంలో నల్గొండ అన్నపర్తి 12వ బెటాలియన్ వద్ద ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని బెటాలియన్ కమాండెంట్ కె వీరయ్య ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా కమాండెంట్ మాట్లాడుతూ, జిగిని వెంకన్న సామాజిక సేవలో భాగంగా మా బెటాలియన్ ప్రాంగణంలో విజిటర్స్ కూర్చోవడానికి బెంచీలు ఏర్పాటు చేయడం మరియు ఈ రోజు మా ప్రాంగణంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమని హర్షం వ్యక్తం చేశారు. అనంతరం జిగిని వెంకన్న మాట్లాడుతూ, గత 13 సంవత్సరాల నుండి పట్టణ ప్రధాన క్రీడలలో 11 చలివేంద్రాలు నిర్వహిస్తున్నామని, వారు ఇతర సామాజిక సేవలు ప్రజలకు అందిస్తున్నామని తెలిపారు. మా జిగిని దంత వైద్యశాల ద్వారా పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందజేస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో doctor Aditya, assistant commandant Venkanna, nursing Anjaneya Reddy, ఆర్ఐలు కృష్ణ, అర్జున్ రావు, రాజు, యుగంధర్, ప్రవీణ్, ఆర్ఎస్ఐలు నాగరాజు, కృష్ణ మరియు పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
టెక్స్టైల్స్, జగిని డెంటల్, జగిని సంస్థ వారు ప్రతి సంవత్సరం కూడా ఓ సేవా దృక్పథంతో చలివేంద్రాన్ని ఈ బెటాలియన్ ముందున్నటువంటి ప్రాంగణంలో ఏర్పాటు చేయడం, దానికి మా బెటాలియన్ అధికారులు రిక్వెస్ట్ చేయగానే ఈ ఇయర్ కూడా ఏర్పాటు చేసినందుకు, ఈ ఎండలకు దాహార్తి తీర్చడానికి ఇక్కడి నుంచి వెళ్తున్నటువంటి పాదాచారులకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇది మా సిబ్బంది అంతా చెప్పారు. దాంతో మీకు కన్సల్ట్ చేయగానే జగిని సంస్థ వారు వచ్చి వెంకన్న గారు వారి సేవా దృక్పథాన్ని ఈ సంవత్సరం కూడా కొనసాగిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారి సేవను ఇదే విధంగా కంటిన్యూ చేయాలని చెప్పి, జనానికి వివిధ రకాలుగా తోడ్పాటును అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
జిగిని టెక్స్టైల్స్ అండ్ జిగిని దంత వైద్యశాల ఆలిస్ డెంటల్ తరపు నుంచి శుభాభినందనలు.
ఈరోజు ముఖ్య ఘట్టం ఏంటంటే, ఇంతమంది 12th battalion మధ్యలో ఇంతమంది సమక్షంలో మా చలివేంద్రను ఓపెనింగ్ చేయడం మాకు ఒక గర్వకారణంగా, స్ఫూర్తిదాయకంగా అనిపిస్తుంది. మేము కోరగానే కమాండెంట్ గారు వీరయ్య గారు వచ్చేసి దీన్ని ప్రారంభించడం దాన్ని కూడా మాకు సంతోషకరంగా ఉంది. ఇలాగే <clears throat> Venkanna గారికి, అంజలయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాము. ఇదే విధంగా వీరయ్య సార్ గారికి మా సంస్థ తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ప్రతి సంవత్సరం లాగే 13 సంవత్సరాల నుంచి మేము ఇలాగే చలివేంద్రాలు కొనసాగిస్తున్నాము. 11 ప్రధాన కూడళ్లలో పెడుతున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా ఇక్కడ బెటాలియన్ 12th battalion దగ్గర ఓపెనింగ్ చేయడం ఉంది. కాబట్టి ఇంకా మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా కూడా ఇంకొకటి కూడా ప్రారంభించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ ముఖంగా మేము ప్రకటిస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్క పాదచారులు దీన్ని వినియోగించుకోవాలని, మాకు అందరూ కూడా వెన్నంటి ఉండాలని చెప్పేసి మా జగిని టెక్స్టైల్స్, జగిని దంత వైద్యశాల, ఆలివ్స్ డెంటల్ నుంచి కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.